అందరికీ నమస్కారం. గత వైసీపీ ప్రభుత్వంలో ప్రజలకు చేసినటువంటి మోసాలు ఈరోజు ఒకటొకటిగా వెలుగు చూస్తున్నాయి. గతంలో వైసీపీ ప్రభుత్వం తన వాలంటీర్ల ద్వారా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అని చెప్పి ప్రతి ఇంటికి మ్యాపింగ్ చేశారు. అప్పుడు అర్థం కాల ప్రజలకు ఏమి దీని. ఇప్పుడు చూస్తే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వైసీపీ కార్యకర్తలకు సంక్షేమ పథకాలు వచ్చే విధంగా, తెలుగుదేశం పార్టీ వాళ్లకు హౌసింగ్ మ్యాప్లో ఏదో ఒక రీజన్ పెట్టి తీసేయడం జరిగింది. ఇది ఇప్పుడు తొలి అడుగు సుపరిపాలన కింద మేము పల్లెలకు పోయినప్పుడు చాలా మంది మాకు కంప్లైంట్లు చేస్తున్నారు. మాకు తల్లికి వందనం పేరుతో మాకు ఇంకా అకౌంట్లో పడలేదని, అదేవిధంగా అన్నదాత సుఖీభవ కింద మాకు డబ్బులు పడలేదని చెప్తే, చెక్ చేస్తే అక్కడ జరిగింది ఏమంటే, హౌస్ హోల్డ్ మ్యాప్లో ఒక జాయింట్ కుటుంబం ఉన్నప్పుడు దాన్ని విడిపోయి ఉంటారు ఆల్రెడీ, వాళ్ళంతా కలిపి ఒక జాయింట్ కుటుంబంగా చూపించారు. అప్పుడు ఏమవుతుంది, ఒకరికి లబ్ధిదారికి ఎగిరిపోతుంది. అవి ఎటువంటి వారికి చేశారంటే కేవలం తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు మాత్రమే ఈ విధంగా చేశారు. దాంతో ఈరోజు చాలా మంది తెలుగుదేశం కార్యకర్తలు సంక్షేమ పథకాలను నోచుకోలేకుండా పోయారు. ఇప్పుడు చేసుకోవాలంటే ఆ యాప్ ఓపెన్ కావడం లేదు. ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి అప్పీల్ చేసేది ఏమంటే, హౌస్ హోల్డ్ మ్యాప్ ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ఎంపిక సక్రమంగా జరగలేదో తిరిగి యాప్ ఓపెన్ చేపించి తిరిగి వాళ్ళను అందులో చేర్చాలి. మనం సాధారణంగా అనుకుంటా ఉంటాం, రేషన్ కార్డు సపరేట్ అయితే కుటుంబాలు సపరేట్ అయినాయి అని. నిజానికి రేషన్ కార్డు సపరేట్ అయితే కుటుంబాలు సపరేట్ అయినట్టు కాదు, అవి ప్రత్యేక కుటుంబాలుగా పరిగణించాల. హౌస్ హోల్డ్ మ్యాప్ లో సపరేట్ అయితేనే సపరేట్ అయినట్లు. ఈ విధంగా వాళ్ళ కార్యకర్తలకు సంక్షేమ పథకాలు ఇచ్చుకోవడానికి ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ను దుర్వినియోగం చేసి తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ ని చాలా ఇబ్బంది పెట్టారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీనిని పునరుద్ధరించి తల్లికి వందనం పేరుతో ఇచ్చేటువంటి లబ్ధిదారులకు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పేరుతో ఇచ్చే అన్నదాతలకు తిరిగి చాలా మందికి నష్టపోతారు కాబట్టి వాళ్ళందరినీ చేర్చాల హౌస్ హోల్డ్ మ్యాప్ ద్వారా అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకించి మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా మీరు రోడ్లు బ్రహ్మాండంగా ఇచ్చారు ఎన్ఆర్జీ స్కీమ్ కింద. దాదాపు 9 నెలలు అవుతోంది రోడ్లు వేసేసి, వాటికి బిల్లులు ఇంతవరకు చెల్లించాల. దయచేసి వాటి మీద ప్రత్యేక శ్రద్ధ వహించి కార్యకర్తలు నష్టపోయారు ఇప్పటికే, నష్టపోకుండా వాళ్ళందరికీ బిల్లులు ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఒకటి ఒక నిమిషం.
ఈరోజు
ఒక నిమిషం సార్.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అనే ఒక మంచి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గ కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో, రాష్ట్ర స్థాయిలో కూడా జరిగింది. రాష్ట్ర స్థాయిలో మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా దీన్ని లాంచ్ చేయడం జరిగింది. ఇదే విధంగా జిల్లా కేంద్రాల్లో కూడా మన కన్సర్న్డ్ ప్రెసిడెంట్స్, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ మీదుగా జరగడం జరిగింది. దాని తర్వాత నియోజకవర్గాల స్థాయిలో కూడా జరగడం జరిగింది. అదేవిధంగా మండల స్థాయిలో కూడా జరగడం జరిగింది. ఇప్పుడు నాలుగో దశ, ఆఖరి దశ మేము వచ్చిందను ఈరోజు గ్రామ స్థాయిలో వార్డుల్లో పోయేసి ప్రతి ఇంటింటికి పోయి ఆ కార్యక్రమం ప్రజలకు మెయిన్ ఇది వచ్చిందను ఈ ప్రోగ్రామ్. ఎందుకంటే ప్రజలకు గడప గడపకు పోయేసి మన ఈ గ్రామ స్థాయిలో అయితే ఒక సర్పంచ్, ఒక ఎంపీటీసీ, ఇంకా వార్డ్ మెంబర్లు, అదేవిధంగా ఇక్కడైతే మన వార్డులో అయితే కౌన్సిలర్లు, వీళ్ళందరూ వచ్చిందను ఈ రోజు వచ్చిందను అన్ని గడప గడపకు పోయి ప్రజలకు ఎంత మేర నష్టం జరిగింది, ఏ విధంగా వాళ్ళు నష్టపోయినారు, ఏ విధంగా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఓట్లు వేసేందుకు ఏ విధంగా మోసపోయారు అని వాళ్ళకు అవేర్నెస్ కల్పించేదానికి ఈ ప్రోగ్రాం డిజైన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మదనపల్లి మున్సిపాలిటీలో ఈ రోజు మంచి రోజు, శ్రావణ సోమవారం మంచి రోజు. మేము వచ్చింది రెండో వార్డు నుండి మన శివారెడ్డి కౌన్సిలర్ గారు ఉన్నారు, అదేవిధంగా మా చైర్మన్ మేడం ఉన్నారు. అంతా వైఎస్ఆర్సీపీ శ్రేణులు, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ కలిసేసి ఇక్కడ ఈ వార్డుకు సంబంధం ఉండే మన వైఎస్ఆర్సీపీ నేతలు అందరూ కలిసి ఈ రోజు ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా ప్రతి ఇంటికి మనం పోతాం. ఇక్కడ ప్రజలకు ఆల్రెడీ వాళ్ళకు తెలుసు ఏ మేర వాళ్ళు మోసపోయినారని. మనం దానికి ఎంత అని చెప్పే బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఇంకా ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. వీళ్ళు వచ్చిందను మన గవర్నమెంట్ వచ్చి ఆపోజిట్ కూటమి ప్రభుత్వం వచ్చిందను సుపరిపాలనని ఇది వచ్చింది ఒక తొలి అడుగు అని చెప్పి ఏదో ప్రోగ్రాంలు పెట్టుకొని మళ్ళా తిరిగి మోసించేదానికి వీళ్ళ దగ్గరికి వస్తున్నారు. తొలి అడుగు వీళ్ళు జీవితాంతం 45 ఇండస్ట్రీ ఉంటే కూడా ఇంకా తొలి అడుగునే ఈ ప్రభుత్వానికి. ఏ రోజు కూడా తొలి అడుగు తప్ప ఏది చేసేది ఏమీ లేదు, ఏమీ లేదు. ఈ రోజు మేము విలేజెస్ చూస్తా ఉంటే, ఈ పక్క సరౌండింగ్ ఏరియాలో చూస్తా ఉంటే ఇది వచ్చిందను లిక్కర్ వచ్చిందను ఏరులా పారుతా ఉంది. ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు, మహిళలకు భద్రత కరువు అయింది. ఏమంటే లిక్కర్ ఎక్కువైంది, దానివల్ల నేరాల సంఖ్య పెరిగిపోయినాయి. ఎక్కడ కూడా చూడండి ఇప్పుడు బెల్ట్ షాపులు విపరీతంగా ఉన్నాయి. ఇంత బెల్ట్ షాపులు పెట్టేసి ఈ గవర్నమెంట్ మొత్తం ఇట్లా ఉందంటే వేరే దానికి ఈ రోజు హాస్పిటల్స్ లో మీరు పోయినారంటే అక్కడ రోగులకు మందులు దొరకదు, కానీ బయట వచ్చినామంటే లిక్కర్ మటుకు ఈజీగా దొరుకుతుంది. ఆ విధంగా రైతులకు ఎరువులు దొరకవు, కానీ ప్రజలకు వచ్చిన లిక్కర్ ఈజీగా దొరుకుతుంది. ఈ విధంగా టోటల్ గవర్నమెంట్ కాన్సన్ట్రేషన్ అంతా కేవలం లిక్కర్ మీద ఆధారపడి పడుతా ఉందా అనిపిస్తా ఉంది. ఇది వచ్చింది ఆంధ్రప్రదేశ్ కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ చేస్తున్నారు. ఎక్కడ చూసినా ఇక్కడ మహిళలందరూ మాకు వచ్చి అదే కంప్లైంట్లు చేస్తా ఉన్నారు. ఏమాక ఎక్కడ చూసినా అదే కంప్లైంట్లు, బెల్ట్ షాపులు ఎక్కువ అయిపోయినాయి, మాకు భద్రత లేదు, రాత్రిపూట మేము తిరిగే ఈ ధైర్యం లేదు, ఇక్కడంతా లిక్కర్ తాగేసి రేయింబగలు జనాలు ఉన్నారు. ఎక్కడ ఏ ఇంటింటికి పోయినా ఒక వీధి వీధికి లిక్కర్ షాప్ పెట్టేసినా, ఇది బెల్ట్ షాపులు పెట్టేసినారు. ఈ విధంగా ఎప్పుడు మనం బాగుపడతాము? అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు అది ఇవి ఉన్నాయి, లిక్కర్ షాప్స్ అవి ఉన్నాయి. కానీ లిమిటెడ్గా పెట్టేసి అప్పుడు వచ్చింది చాలా వరకు లేడీస్కు కూడా చాలా వరకు భద్రత కోసం వేరే రకమైన ఇది యాప్స్ పెట్టేసి అన్ని రకాలుగా వాళ్ళకు ఆదుకునే వాళ్ళు. ఈ రోజు వీళ్ళకి పట్టించుకునే నాదుడే లేదు. రైతుల పరిస్థితి అంటే చాలా దుస్థితిగా ఉంది. ఏ తెగ, ఏ వాళ్ళ, ఏ మనిషిని చూసినా మన దీంట్లో ఉండే సొసైటీలో ఉండే ఎవరికి కూడా ఎటువంటి ఏమి దీని మీద వీళ్ళకి అక్కర్లేదు. వాళ్ళ బాధల మీద వాళ్ళకు వదిలేసినారు. కేవలం వాళ్ళ అర్నింగ్స్ కోసం ఈ రోజు అమరావతి అని చెప్పి, పోలవరం అని చెప్పి దాని మీద కాన్సన్ట్రేట్ చేసినారు. సూపర్ 6 అనేది అన్ని గాలికి వదిలేసినారు. కొన్ని అరాకొరా కొన్ని స్కీమ్స్ ఇది చేసినారు. అది కూడా అందరికీ అది అందడం లేదు. చాలా మందికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ గ్రహించాలా, ప్రతి ఒక్కరికి మనం వచ్చిన అవేర్నెస్ కల్పించే ఉద్దేశంతో ఈరోజు మన కుటుంబ సభ్యులంతా, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ ఒక ఇదిగా ఒక డ్రైవ్గా తీసేసుకుని ఈరోజు మదనపల్లి మున్సిపాలిటీలో కూడా మేము చేయడం స్టార్ట్ చేసినాము. ఇదే విధంగా మేము ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ప్రతి ఇంటికి పోయేసేందును వాళ్ళకందరికీ అవేర్నెస్ కల్పిస్తాము. తద్వారా వాళ్ళకు ఫ్యూచర్లో వాళ్ళు ఆల్రెడీ నష్టపోయినారు, ఫ్యూచర్లో నష్టపోకుండా మోసపోకుండా ఉంటారని చెప్పి ఈ కార్యక్రమం స్టార్ట్ చేసినాము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన ఇంతమంది ఇక్కడికి వచ్చినారు, వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలిపేసి ఇక అన్నిటికీ చురుగ్గా పాల్గొని ప్రతి ఇంటింటికి పేసే బాధ్యత మీ ముందు ఉంది. ఎందుకంటే రాబోయే దినాల్లో జగన్ 2.0లో 100% మీకు కార్యకర్తలకే పెద్దపీట. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మనం సీఎం చేసుకునే బాధ్యత మన మీద ఉంది. ఒకసారి కానీ ఆయన సీఎం అయిపోయినారంటే తర్వాత ఆయన బాధ్యత స్టార్ట్ అవుతుంది. కాబట్టి మన బాధ్యతను మనం గుర్తించి ఆయనకి సీఎం అయ్యే వరకు మనం నిద్రపోకుండా అందరూ కలిసికట్టుగా ఆయన స్కీమ్స్ ను కానీ ఆయన ప్రజలకు చేసే మేలు కానీ ప్రతి గడప దగ్గరికి తీసుకుని పోయి చేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తారు. ఈ సందర్భంగా మనం ఇచ్చుకుంటాం.
543, 543Bలో మాకు రాసిచ్చారు. మా నాన్న మిగిలిన ఆస్తి వేరే వాళ్ళు వచ్చి మా దాంట్లో ఆక్రమిస్తున్నారు. ఈ లెటర్ రాసుకొని ఈ లెటర్ వచ్చి ఆక్రమిస్తున్నారు. మా తమ్మునికి మతిస్థిమితం లేదు సరిగా. ఇట్లా ఆక్రమించి ఇది చేస్తుంటే మేము కలెక్టర్ ఫిర్యాదు చేసినాము. కలెక్టర్ ఎంఆర్ఓ ఫోన్ చేసి కరెక్ట్గా ఏ పక్కన ఉంటే ఆ పక్కన ఇస్తాము, రికార్డ్ చూసి రికార్డ్ పరంగా మాకు చేస్తాము.